Welcome to Sayyandhra. AP బీజేపీలో ఏం జరుగుతోంది? ఎన్నికలకు ముందు హడావిడి చేసిన కమలదళంలోని సీనియర్లు ఎందుకు సైలెంట్ అయిపోయారు? క్రమశిక్షణకు మారుపేరైన కాషాయ పార్టీలో పెద్దలు ఎన్నికల రణక్షేత్రానికి దూరంగా ఉండటానికి కారణమేంటి? కూటమిలో కుంపట్లతోనే బీజేపీ సీనియర్లు ఎన్నికల ప్రచారంలో కనిపించడం లేదా?
ఏపీ బీజేపీలో సీనియర్లు అలకపాన్పు ఎక్కినట్లు ప్రచారం జరుగుతోంది. కీలకమైన ఎన్నికల పోరులో తమను తప్పించడాన్ని తట్టుకోలేకపోతున్న సదరు నేతలు ప్రచార పర్వానికి దూరంగా ఉంటూ తమ అసంతృప్తిని తెలియజేస్తున్నారు. పార్టీ పెద్దలు కూడా సీనియర్లను పట్టించుకోకపోవడంతో వారు మరింత రగిలిపోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు తమను నిర్లక్ష్యం చేస్తున్నారని, తమకు వ్యతిరేకంగా రాజకీయం చేస్తున్నారని లోలోన రగిలిపోతున్నారట సీనియర్ నేతలు సోము వీర్రాజు, జీవీఎల్ నరసింహారావు, విష్ణువర్ధన్ రెడ్డి, పరిపూర్ణానంద స్వామి, తపనా చౌదరి. ఈ ఐదుగురిలో జీవీఎల్ విశాఖ ఎంపీగా పోటీ చేయాలని భావించగా, విష్ణువర్ధన్ కదిరి ఎమ్మెల్యే సీటును, Paripoornananda Hindupuram MP seat, Tapana Chowdary Eluru MP ticket ఆశించారు. పొత్తుల్లో వీరు ఆశించిన ఏ సీటును రాష్ట్ర పార్టీ కోరలేదని, తమ రాజకీయ జీవితానికి ముగింపు పలికేలా బీజేపీలో ఓ వర్గం టీడీపీతో చేతులు కలిపిందని అంతర్గత సంభాషణల్లో వాపోతున్నారట సదరు నేతలు. ముఖ్యంగా బీజేపీ అధ్యక్షురాలిగా పురంధేశ్వరి వచ్చిన నాటి నుంచి సీనియర్లకు చెక్ పెట్టే విధంగా పావులు కదిపారని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. పురంధేశ్వరి ఎంట్రీ తరువాత మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు ప్రాధాన్యం ఒక్కసారిగా తగ్గిపోయింది. ఈ ఎన్నికల్లో రాజమండ్రి నుంచి వీర్రాజు పోటీ చేయాలని భావించారు. కానీ రాజమండ్రి నగరంలోని 2 సీట్లను టీడీపీకే కేటాయించారు. ఇక వీర్రాజు అనుచరుడికి అనపర్తి టికెట్ ఇవ్వగా ఆయన ఓడిపోతారని తప్పుడు నివేదికలు సమర్పించి టీడీపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని రాత్రికి రాత్రే పార్టీలో చేర్చుకుని టికెట్ ఇవ్వడాన్ని వీర్రాజు జీర్ణించుకోలేకపోతున్నారు. అదేవిధంగా విశాఖ ఎంపీ టికెట్పై ఆశ పెట్టుకుని రెండేళ్లుగా ఆ నియోజకవర్గంలోనే పనిచేసుకున్న మాజీ ఎంపీ జీవీఎల్కు చెక్ చెప్పారు. జీవీఎల్ విశాఖ అడిగితే పొత్తుల్లో భాగంగా అరకు, అనకాపల్లి తీసుకుని విశాఖను టీడీపీకి కట్టబెట్టారని విమర్శలొస్తున్నాయి. ఇక కదిరి నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలని భావించిన పార్టీ అధికార ప్రతినిధి విష్ణువర్ధన్ రెడ్డి ఆశలపై నీళ్లు జల్లారు. రాష్ట్రంలో పార్టీ వాయిస్ను బలంగా వినిపించిన తనలాంటి వారిని పక్కన పెట్టడం కరెక్ట్ కాదని అసంతృప్తి చెందిన విష్ణువర్ధన్ రెడ్డి ఎక్కడా ప్రచారంలో కనిపించడం లేదు.
ఇక టికెట్ ఇస్తే ఏలూరులో పక్కాగా గెలుస్తారనుకున్న తపనా చౌదరి పట్ల రాష్ట్ర పార్టీ పెద్దగా ఆసక్తి చూపలేదనే వాదన వినిపిస్తోంది. ఏలూరు లోక్సభ కాదంటే ఆ సీటు పరిధిలోని కైకలూరు లేదా దెందులూరు నుంచి ఎమ్మెల్యేగానైనా అవకాశమివ్వాలని కోరారు తపనా చౌదరి. కానీ కైకలూరులో పార్టీ నిబంధనలకు వ్యతిరేకంగా 76 ఏళ్ల కామినేనికి టికెట్టిచ్చారని, దెందులూరులో కూటమిని గౌరవించని చింతమనేని కోసం టీడీపీకి కేటాయించారని అసంతృప్తి చెందుతున్నారు తపనా చౌదరి. ఇక హిందూపురం ఎంపీగా పోటీ చేయాలని భావించిన పరిపూర్ణానంద స్వామి కూడా రాష్ట్ర పార్టీలో తనకు తగిన గౌరవం దక్కడం లేదనే భావనతో ఏకంగా రెబల్గా బరిలోకి దిగారు. ఇలా బీజేపీపైనే ఆశలు పెట్టుకుని పార్టీని నమ్ముకున్న వారిని కాదని ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి టికెట్లు కట్టబెట్టారని రగిలిపోతున్నారు సీనియర్లు. జనసేనతో సమానంగా తాము కూడా 25 అసెంబ్లీ సీట్లు తీసుకుంటే సరిపోయేదని, కానీ రాష్ట్ర పార్టీ వల్లే తక్కువ సీట్లకు అంగీకరించాల్సి వచ్చిందని వారు ఆవేదన చెందుతున్నారనేది టాక్. దీంతో కీలకమైన ప్రచార పర్వానికి వీరంతా దూరంగా ఉంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా రాష్ట్ర పార్టీ తమకు కనీస గౌరవం, గుర్తింపు ఇవ్వడం లేదనే అసంతృప్తితో ఉన్న సీనియర్ నేతలు పోలింగ్ సమయానికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే టెన్షన్ పార్టీ వర్గాల్లో ఎక్కువగా కనిపిస్తోంది.